సమానమైన వాడు. ఎప్పుడు నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే, నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే కాశీలో విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటే ఎంత ఫలితమో అంత ఫలితం వస్తుందని చెప్తున్నాడు శ్రీనాథ మహాకవి. కాశీ ఖండం తెలుగులో రాశాడు ఆయన, పదిహేనవ శతాబ్దం వాడు. ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చెప్తున్నారు, కాశీ వచ్చే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని కాశీ రండి. నన్నే అడిగారు అక్కడ కాశీలో ఆయన అడిగారు కోటేశ్వర గారిని, కోటేశ్వర గారు మీరు కాశీ వచ్చే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వచ్చారా అంటే లేదండి, అది ఎక్కడ ఉందో నాకు తెలియదు అన్నట్టు ఆయన. ఆ వేద పండితుడు పెద్ద నవ్వి నవ్వి అన్నట్టు, మీరు పురాణం చెప్తున్నారు కదా, ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేస్తే కానీ కాశీ రాకూడదు విషయం మీకు తెలీదా? కాశీలో ఉన్న మేమే కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నాం, ఆ ప్రాంతంలో ఉంటూ కూడా మీరు స్నానం చేయకపోతే ఎలాగా, కాశీతో సమానమైన క్షేత్రం చెప్పడంతో నిర్ఘాంతిపోయాట ఒకసారి కోటేశ్వర గారు. నిర్ఘాంతిపోయి ఆయన రెండు మూడు ప్రవచనాన్ని తిరిగేసి, కాశీ తిరిగేసి రెండు మూడు చోట్ల ప్రవచనాలు చెప్తూ కాశీ వెళ్లే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళండి అని చెప్పడంతో ఈ రోజు ఇంతమంది ఉన్నారు జనం. లేకపోతే నేను కుండలేశ్వర స్వామి ఉండేవారు పదకొండు పన్నెండు దాకా కూర్చుని మా ఇంట్లో వాళ్ళు తిడుతూ ఉండేవారు, ఎంతవరకు పన్నెండు నీకు పన్నెండు నవ్వు పెట్టుకుని పడుకోవచ్చు కదా. ఇప్పుడు దాకా ఈవేళ అదే టైం కంటిన్యూ అవుతుంది ఒంటి గంట దాకా. భక్తులు రానప్పుడు అదే టైం అయింది, ఇప్పుడు కూడా అదే టైం. ఇప్పుడు ఏంటంటే నేను నాకు అసిస్టెంట్గా ఇద్దరు పెట్టుకున్నాను, అంతమంది జనం వస్తున్నారు ఆయన చెప్పడం వల్ల. మేము మా నేను నాలుగో తరవాణి, మా పూర్వీకుల నుంచి కూడా క్షేత్రం గురించి చెప్తాం. కాశీ వెళ్లే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళండి, లేదా కాశీలో ఉండే గంగాదేవి వచ్చి కాకి రూపంలో వచ్చి స్నానం చేస్తుంట. ఎందువల్ల ఇక్కడ స్నానం చేసి చేయకుండా కాశీ వెళ్ళారనుకోండి, గంగలో మునుగుతారు మీరు. గంగలో మునగగానే గంగాదేవిలో మన పాపాన్ని కూడా కడిగేసి ఉండగా అయిపోయి ముచ్చులా పైకి తేలుతాం స్నానం చేయకుండా వెళ్తే కనుక. ఆ పాపాన్ని కూడా గంగలో వదిలేయడం వల్ల ఆవిడ హంస రూపంలో నల్లగా అయిపోతుంటే సాయంత్రం అనగా కాకి రూపం తెలుస్తుంట. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు అక్కడ హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తాం. అందుకు ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలనేది క్షేత్ర మహత్యం. ఎందుకు అంత పవిత్రది గోదావరి? ఈ గోదావరి ఒకటో ఉందండి. గోదావరి మహారాష్ట్రలో నాసికా త్రియంబక నుంచి బయలుదేరింది. మరి ప్రతి చోట ఉన్నది గోదావరి. ఎక్కడా లేని గోదావరిలో లేని ఫలితం ఈ కుండలేశ్వర క్షేత్రంలో ఎందుకుంది? కుండలేశ్వర క్షేత్రంలో పంతులు గారు గొప్ప చెప్పుకుంటున్నాడా ఏమండి? ఈ క్షేత్రం ఎందుకు అంత పవిత్రత? శ్రీనాథ మహాకవి భీమగణంలో చెప్తున్నాడు, స్నానార్థ దర్శనార్థ, నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు స్నానం చేసి దానం చేసినా, స్పర్శనాదు దర్శనాదు కనీసం గోదావరి నీళ్లు చల్లుకుని స్వామివారిని దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యఫలేదు. కోటి యజ్ఞాలు పదివేలు గోవులు దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందట. ఇటువంటి ఫలితం ఏదైనా ఉందా? నెల్లాలు గంగా స్నానం చేస్తే ఉంటుంది, లేకపోతే ఒక పుష్కర స్నానం చేయడం వల్ల ఉంటుంది. పుష్కరాల్లో ఒక స్నానం కోటి యజ్ఞ పుణ్యఫలే. పదకొండు నదులు వచ్చి ఒక నదులు కలిసిన పుష్కరం అంటారు. అప్పుడు గోదావరి పోతే గురుడు సింహరాశిలో ప్రవేశించినప్పుడు పుష్కరుడు అనేవాడు ఉద్భవిస్తాడు నదులోంచి, అది పుష్కర.
అప్పుడు సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు ఆ నదులు సంచరిస్తూ ఉంటారు. అప్పుడు పితృదేవతలు కూడా ఉంటారు. అప్పుడు వచ్చే ఫలితం కోటి యజ్ఞ పుణ్యబలే, పదివేలు గోవులు దానం చేసింది ఫలితం. మాకు ఉత్తర రోజుల్లోనే ఫలితం వస్తుందని చెప్పి భీమగణం అనే పురాణం చెప్తోంది. అంటే నదులు అనగా అడవి, ఎక్కడ వెళ్ళి ఎక్కడెక్కడ వెళ్ళినా అన్ని కూడా సముద్రం కలుస్తాయి, అవన్నీ కూడా ఈ ప్రాంతానికి వస్తాయి. ఆ రోజున కోరింది గోదావరి సముద్రం నాదా, పంచభూతాలు ఉన్నంతలో కూడా సదాశివుడు త్రిమూర్తులు నదులు సంచరిస్తూ ఉండాలి, మనం కూడా వారితో పాటు ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండాలని ప్రతిరోజు సముద్ర ఈ ప్రాంతం వస్తాడు. ఆయన వచ్చినప్పుడల్లా ఇక్కడ నీళ్లు ఉప్పుగా ఉంటాయి, ఆయన లేనప్పుడల్లా నీళ్లు చప్పగా ఉంటాయి. ఆయనతో కూడా ఆయన భార్యలందరూ వస్తున్నారు. ఆయన భార్యలు పన్నెండు మంది అయినా ఇంకా ఉన్నారా? ఋషులు చెప్తున్నారు మూడు వేల నాలుగు వందల కోట్ల నదులు ఉన్నాయట. భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహించే నదులు ఇవన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి. అవన్నీ కూడా భర్తతో పాటు భార్యలందరూ వస్తారు, నదులో స్నానం చేస్తారు. నదికి అంత ప్రాముఖ్యత. స్వామివారి దర్శనానికన్నా ఎక్కువ ప్రాముఖ్యత ఏమిటి అంటే నదీ స్నానం ప్రాముఖ్యత. కనీసం నీళ్లు జల్లుకుని దర్శనం చేస్తున్నా కూడా ఆ పవిత్రత ఉందని ఇన్ని పురాణ బట్టి మనకు అర్థమవుతోంది. అంత అద్భుతమైన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం. అలాగే ఆది శంకరాచార్యులు ఎనిమిదో శతాబ్దంలో వచ్చారు, నాలుగో శతాబ్దంలో భక్త మార్కండేయుడు వచ్చాడు. శతాబ్దాలు అనే పదం కలియుగం ప్రారంభమైన తర్వాత, కలియుగం ప్రారంభమైన నాలుగు వందల సంవత్సరాలకి భక్త మార్కండేయుడు వచ్చాడు. ఆయుష్ తీరిపోయే ముందు వచ్చి స్వామి దర్శనం చేసుకుని వెళ్ళాడు, నదిలో స్నానం చేసి. యమధురా తీసుకుపోతున్నట పదహారు సంవత్సరాలు పూర్తి అయ్యేవాడికి హిమాలయాలు తపస్సు చేసుకుంటుంటే అప్పుడు ఈ దేవుడి మీద శ్లోకం చదివాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం, కుండలాకారంలో ఉన్న కుండలం ఆకారంలో ఉన్న కుండలేశ్వర స్వామి వృషవాహుడవి నందివాహుడవి ఈ ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం. నారదాది మునీశ్వరు నారదుడు ఆయనతో పాటు అనేక మంది ఋషులు వచ్చి ఈ ప్రాంతానికి వచ్చి స్నానం చేసి పూజ చేస్తున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం అది. అంధక అంధక మాదిరి అంధకాంధుడనే రాక్షసుడు ఒకానొక టైంలో శివభక్తులను చంపేస్తున్నప్పుడు ఓ కుండలేశ్వర, గతంలో నువ్వు అంధకాంధుడనే రాక్షసును సంహరించావు నీ భక్తును కాపాడుకోవడం కోసం. నేను నీ భక్తుడనయ్యా, నన్ను యమధర్రాజుని వాడు తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యా అని అడుగుతున్నాడు. చంద్రశేఖరం ఆశ్రయే మమ, నన్ను కింకరిష్మతి యమధర్మరాజు నుంచి కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం కండి. అంత అద్భుతమైన క్షేత్రం. త్రిదురంద్రిణాకారం త్రినేత్రం చతురాయుధం త్రిజన్న పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖైర్బిల్వపత్రై చ అచ్యుద్రై కోమలై సువైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
స్వామి గంట కొట్టచ్చు ఇక్కడ.